శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము 20వ అధ్యాయము. పురంజయుడనే రాజు యొక్క పరిపాలన గురించి తెలియచేస్తూ ఉన్నది ఈ అధ్యాయము. ఓ జనక మహారాజా, కార్తీక మహాత్మ్యము గురించి అగస్త్యుల వారికి అత్రిమునీంద్రునికి జరిగిన సంభాషణ వివరిస్తాను విను. ఒకనాడు అత్రిని అగస్త్యుల వారు కార్తీక మహిమను వివరించమని అడుగుతూ, ధర్మవేత్తలలో శ్రేష్ఠుడా, వాసుదేవాంశ సంభూతుడా, సద్ధర్మ శ్రవణమందు కార్తీక మాసం తగిన సమయమని చెప్పబడినది. ఆ కార్తీక మహిమ వినగోరుతున్నాను అని అనగా అత్రి మహర్షి వివరించటం ప్రారంభించారు. ఓ అగస్త్యమునీంద్ర, కార్తీకంతో సమానమైన మాసం లేదు. ఆ నెలలో నదీ స్నానం, దీపదానం కోరికల్ని సిద్ధింపచేస్తాయి. కార్తీకంలో దీపదానం వల్ల పుణ్యగతులు కలుగుతాయి అనేది ఆర్యోక్తి. భగవత్ సాన్నిధ్యం పొందుటకు విధిగా స్నానం చేయటం ఫలితం అనంతంగా భావించే వారికి భగవత్ సాన్నిధ్యం పొందగలరు. దీనికి సంబంధించిన ఇతిహాసం ఒకటి ఉన్నది, చెబుతాను విను. పూర్వం త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడనే రాజు ధర్మబద్ధంగా కొంతకాలం పరిపాలించాడు. ధనమదం వల్ల చెడ్డవాడుగా మారిపోయాడు. సత్యాన్ని పరిశుద్ధిని మాని మాన్యాలు అపహరించాడు. బ్రాహ్మణ ద్వేషం, లోభత్వం, కాఠిన్యం కలవాడై బంగారాన్ని దొంగిలించే వాళ్లతో స్నేహం చేయటం ప్రారంభించాడు. ఇంతలో కాంభోజుడు, గురువు మొదలైన భూపతులంతా కలిసి దండెత్తి వచ్చారు. పురంజయుడు చతురంగ బలాలతో శత్రువుల్ని ఎదిరించటానికి సిద్ధపడ్డాడు. యుద్ధభేరీల ధ్వనులు మిన్నుముట్టాయి. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమునందలి 20వ అధ్యాయము సంపూర్ణము.